యొక్క బలిష్ఠునికి నేను ఒక మొక్కుబడి చేస్తుని, ఆయన ఆ ఆ యెహోవా నేను ఆయనకు మొక్కుబడి చేసుకున్నాను. యాకోబు యొక్క బలిష్ఠునికి నేను ఒక మొక్కుబడి చేసుకున్నాను. అదేమిటంటే ఆ మొక్కుబడి నేను తీర్చి తీర్చే వరకు, ఆ మొక్కుబడి చెల్లించే వరకు నా కన్నులకు నిద్ర రానియను, నా కంటి పాపలకు నిద్ర రానియను, నా నేను పరుండు మంచం మీదకి ఎక్కను. కాబట్టి నేను యెహోవాకు మరి ఒక మందిరం నిర్మించే వరకు నా రారాజుకి, నా క్రీస్తు రాజుకి, నా దేవాది దేవునికి మహిమ ఘనత కొరకు ఒక మందిరం కట్టించే వరకు, క్రీస్తు నా హృదయములో రాజ్య పరిపాలన జరిగించే వరకు నేను మంచం ఎక్కను, ఆ యొక్క మంచము పైకి నేను వెళ్ళను అని ప్రార్థించాడు. నిద్రపోను అన్నాడు. మరి ఎంత మంచి